श्रीशङ्करसुत उमानन्दना सिद्धिविनायक श्रीगजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्षक।
ఓం శ్రీ మాత్రే నమః. శరత్నవరాత్రులు, దేవీ నవరాత్రులు. దేవీ నవరాత్రుల్లో దుర్గాదేవి నవదుర్గలుగా భాసించి 9 రూపాలను ధరించింది. ఆమె ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క శక్తిగా, ఒక్కొక్క అవతారమూర్తిగా మనలను అనుగ్రహించడానికి అన్ని అవతారాలను దాల్చింది. మరి ఈ కోవలో రెండవ రోజు బ్రహ్మచారిణి అమ్మవారు బ్రహ్మతత్వ స్వరూపం. బ్రహ్మచారిణి అంటే అవివాహిత స్త్రీ కాదు, కానీ ఆ తల్లి తన శక్తితో అందరికీ బ్రహ్మతత్వం తెలిసేటట్లుగా చేస్తుంది. బ్రహ్మతత్వం తెలుసుకోవడం అంటే ఏంటి? భగవంతుని ఉనికిని ప్రశ్నించడం, తెలుసుకోవడానికి ప్రయత్నించడం. మరి పరమాత్మ ఎక్కడుంటాడు? మన అంతరంగంలోనే ఉంటాడు. మరి ఎలా ఉంటాడు? వడ్లగింజ యొక్క చివరి మొన ఎంత ఉంటుందో అంత రూపంలో మన అంతరంగంలో ఆ పరమాత్మ కొలువై ఉంటాడు. ఆ పరమాత్మ గురించి తెలుసుకోవాలంటే ఆ జగజ్జనని, ఆ తల్లి యొక్క అనుగ్రహం కావాలి. మరి ఆ అనుగ్రహం కావాలంటే మనం ఏ పని చేస్తున్నా ఆవిడ అనుగ్రహమే అని మనం గుర్తుకు పెట్టుకోవాలి. మరి రోజు మనం పూజ చేస్తూనే ఉంటాం. మరి ఆ పూజ నిజమైన కాదా? ఆ పూజ కూడా నిజమైన భక్తే. కానీ రోజు మనం చేసే పూజ అక్షరాభ్యాసం లాంటిది. ఆ తల్లి అనుగ్రహం మన యందు ఉంటే మనం మాట్లాడే ప్రతి మాట కూడా మంత్రమే అవుతుంది. ఆ వాక్కు ఆ తల్లిని స్మరించడానికి, సన్మార్గంలో నడవడానికే ఉపయోగపడాలి. మనం చేసే ప్రతి పనిలో కూడా ఆ తల్లిని దర్శిస్తూనే ఉండాలి. అదే నిజమైన పూజ. ఆ తల్లి బ్రహ్మచారిణి బ్రహ్మస్వరూపిణి రూపంలో మనకు తెలియజేసే సందేశం ఇదే. ఆ అమ్మవారిని పూజించడం ద్వారా తపస్సు, ధైర్యం, సహనం, విశ్వాసాలు మనకు కలుగుతాయి. మరి అమ్మవారు బ్రహ్మచారిణి రూపం ఎందుకు ఎత్తవలసి వచ్చిందో మనం ఇప్పుడు చూద్దాం. మన పురాణాల ప్రకారం పార్వతీదేవి పరమశివుణ్ణి వివాహం చేసుకోవాలనుకుంది. కానీ తల్లిదండ్రులైనటువంటి మేనకా హిమవంతులు అది చాలా దుర్భరమైన కోరిక అని, శివుడు హిమాలయాల్లో తపస్సు చేసుకుంటూ ఉండాడని తెలిపారు. కానీ ఆమె పట్టుదలతో శివుని కోసం 5000 సంవత్సరాలను తపస్సు ఆచరించింది. కారణం, తారకాసురుడు అనేటువంటి రాక్షసుడు శివుడికి కలిగినటువంటి సంతానం చేతిలో తప్ప చనిపోకుండా ఉండాలని వరం పొందాడు. మరి సతీదేవి వియోగంలో ఉన్నాడు శివుడు. మరి శివుడు వివాహం చేసుకోడని, ఆయనకు సంతానం కలిగే అవకాశమే లేదని, కాబట్టి ఆ రాక్షసుడు అలా వరం కోరుకున్నాడు. కానీ భవానీ మాత పార్వతీదేవిగా జన్మించి శివుడి కోసం తపస్సు చేస్తుందని ముందే తెలిసినటువంటి దేవతలు పార్వతీదేవిపై శివుడికి ప్రేమ కలిగేలా చేయాలని మన్మధుణ్ణి కోరుతారు. మరి శివుడిపై మన్మధుడు పూలబాణం వేయగా మన్మధుణ్ణి దగ్ధం చేస్తాడు శివుడు. నిరాశ చెందిన పార్వతి శివునిలాగే ఉండేందుకు బ్రహ్మచారిణి అయి తపస్సు చేస్తూ ఉంటుంది. అలా బ్రహ్మచారిణి అవతారంలో ఘోరమైన తపస్సు చేస్తుంది అమ్మవారు. ఈ విధంగా సన్యాసిని అయి తిరుగుతూ తనకు సేవ చేస్తున్న పార్వతి పట్ల అనురాగం పెంచుకుంటాడు పరమశివుడు. కానీ అతడికి ఒకటే ఉంది మనసులో, సతీదేవి తప్ప ఇంకెవరూ తన భార్య కాలేదని భావించాడు శివుడు. అందుకే అతడు నేను దొంగ సన్యాసినంటూ చెప్పుకున్నాడు. కానీ పార్వతీదేవి ఆ మాటలను నమ్మకుండా తన తపస్సును తీవ్రతరం చేసింది. చివరకు శివుడి పట్టుదలపై పార్వతీ ప్రేమే గెలవడంతో ఆమెను వివాహం చేసుకోవడానికి అంగీకరిస్తాడు పరమశివుడు. ఆమె తపస్సులో కొన్నేళ్లు ఆకులు పళ్ళు మాత్రమే తిని బతికింది. తర్వాత కేవలం గాలిని ఆధారంగా చేసుకుని బతికిందనమాట. ఇలా బ్రహ్మచారిణి రూపంలో ఆమె తపశ్శక్తితో, సహనంతో, ఓర్పుతో పరమశివుణ్ణి గెలుచుకుంది. అదే అమ్మ మనకిచ్చే సందేశాల్లో ఒకటి. మరి ఈ బ్రహ్మచారిణీ దేవి ఎలా ఉంటుంది రూపంలో చూద్దాం. ఆమె తెల్లని వస్త్రాలతో, చేతిలో జపమాల, కమండలం ధరించి ఉంటుంది. ఆమె ముఖం ప్రసన్నవదనంలా ప్రశాంతంగా తేజస్సుతో మెరిసిపోతూ ఉంటుంది. మరి ఆ అమ్మను పూజిస్తే భక్తుల్లో సహనం, ఆత్మవిశ్వాసం పెరిగి విజయం సాధించాలనే తపన, సంకల్పం కలుగుతాయి. అదేవిధంగా భక్తుల జీవితంలో సౌఖ్యం, ఆయుష్, జ్ఞానం కూడా వృద్ధి చెందుతాయి. ఈ బ్రహ్మచారిణి మాతకు తెల్లని పువ్వులంటే చాలా ఇష్టం, తెలుపు రంగు అంటే చాలా ఇష్టం. అందుకే అమ్మవారిని తెల్లని పూలతో గంధం దీపాన్ని సమర్పించి అమ్మవారిని ఆరాధిస్తుంటారు భక్తులు. అమ్మకి ఇష్టమైంది పెరుగన్నం, పాయసంని నైవేద్యంగా సమర్పిస్తారు. మరి అమ్మవారిని పూజిస్తే మనకు అమ్మ ఇచ్చే సందేశం ఏంటి? అమ్మవారిని ఈరోజు పూజించడం ద్వారా తపస్సు, ధైర్యం, పట్టుదల, సహనం ఉంటే ఏ లక్ష్యాన్నైనా సాధించడం సాధ్యమే అని చెబుతుంది అమ్మ. నిజమైన భక్తి అంటే కష్టాలకు భయపడకుండా భరించే శక్తి అని తెలియజేస్తుంది అమ్మ ఈ అవతారంలో. ఇలా దేవీ నవరాత్రుల్లో భాగంగా రేపు మూడవ రోజు చంద్రఘంటాదేవి మాత యొక్క అవతారాన్ని గురించి తెలుసుకుందాం. నమస్కారం. చూస్తూనే ఉండండి Vanaja Balusani channel. మీ Vanaja Balusani.